నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించే వారికి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ బంపర్ ఆఫర్ ప్రకటించింది. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న 10 లక్షల మంది భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు జీతాలు వచ్చిన తర్వాత ఇండియాకు డబ్బులు పంపిస్తూ ఉంటారు. అలా ఇండియాకు డబ్బులు పంపించే భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం బంపర్ ఆఫర్ ప్రకటించినట్లు ఆల్ ముజైని తెలిపింది. వివరాలేకి వెళితే భారతదేశానికి డబ్బులు బదిలీ చేయండి మరియు మిలీనియర్ అవ్వండి అని చెప్పేసి పిలుపునిచ్చింది. అలాగే 2 మిలియన్ రూపాయల వరకు విలువైన బహుమతులు గెలుచుకునే అవకాశం డబ్బును భారతదేశానికి బదిలీ చేయడం ద్వారా పొందవచ్చని చెప్పి ఆల్ ముజైని మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. 20 లక్షల రూపాయల వరకు కువైట్లోని భారతీయులు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క భారతీయుడు భారతీయురాలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ తెలిపింది. అలాగే గ్రాండ్ ప్రైజ్ వచ్చేసి 10 లక్షల రూపాయలు. అలాగే రోజువారీ విజేతలు 62 రోజువారీ విజేతలకు 10,000 రూపాయలు. అలాగే 9 వారపు విజేతలకు 50,000 రూపాయల గ్రాండ్ ప్రైజ్ మనీని ఇస్తామని చెప్పేసి. అలాగే ఈ యొక్క బంపర్ ఆఫర్ మనం చూసుకుంటే ఈ యొక్క పీరియడ్ సెప్టెంబర్ 15వ తేదీ నుంచి నవంబర్ 15వ తేదీ వరకు చెల్లుబాటులో ఉంటుందని చెప్పి కువైట్లోని మా యొక్క బ్రాంచులు, సెల్ఫ్ సర్వీస్ కియోస్కులు మరియు ఆల్ ముజైని యాప్ లో అందుబాటులో ఉంటుందని చెప్పి విజేతగా ఉండే అవకాశాన్ని కోల్పోవద్దని చెప్పి ఆల్ ముజైని ప్రకటించింది. కువైట్లోని భారతీయులు ఎవరైతే ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నారో వాళ్లకు 20 లక్షల రూపాయల వరకు బహుమతులు గెలుచుకునే అవకాశం ఉంది. గ్రాండ్ ప్రైజ్ మనీగా 10 లక్షలు ఇస్తూ ఉంటే వారపు విజేతలకు 9 మందికి 50,000 రూపాయలు అందజేస్తామని తెలిపింది. మరి మీరు కువైట్ నుంచి ఇండియాకు ఏ మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నారో, అలాగే బ్లాక్ మార్కెట్ ద్వారా పంపిస్తూ ఉన్నారా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.